Welcome friends. ఈ video topic most successful west facing house. మనము మోస్ట్ సక్సెస్ఫుల్ పశ్చిమ ముఖ ఇల్లు గురించి ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకోసం ఇటువంటి వీడియోస్ ఇంకా చాలా తీసుకొచ్చేది ఉంది. ప్లాట్ సైజ్ వచ్చేసి 35 by 65 ఉన్నా పర్వాలేదు, 33 by 65 ఉన్నా పర్వాలేదు, 30 by 60 ఉన్నా పర్వాలేదు. ఈ సైజులే కాకుండా ఒక 2 ఫీట్లు పొడవులో కానీ వెడల్పులో కానీ తక్కువ ఉన్నా కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని ప్లాన్ సెట్ చేసుకోవచ్చు. ఫిక్స్డ్ కాదు, కాకపోతే ఏంటంటే ఏ ఏ స్థానాల్లో ఏమేమి వచ్చినాయి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో సైజులు కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా కూడా మన రూమ్ సైజులు కొంచెం ఎక్కువ తక్కువ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. ఈ ఇల్లుకు సంబంధించి మనకు ఆయం అనేది 141 స్క్వేర్ యార్డ్స్. ఈ 141 స్క్వేర్ యార్డ్స్ అనేది వెస్ట్ ఫేసింగ్ ఇల్లుకి మంచి ఆయం. నెక్స్ట్ ఒకవేళ మనకు రూములు కొంచెం పెద్దగా కావాలనుకోండి, నార్త్ ఫేసింగ్ సంబంధించిన ఆయము 159 కూడా తీసుకోవచ్చు. ఇంకా కంఫర్టబుల్ కావాలి, ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే 159 తీసుకున్నా తప్పులేదు. ఇది నార్త్ ఫేసింగ్ సంబంధించినటువంటి మంచి ఆయము, నార్త్ డోర్ కూడా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఫ్రెండ్స్, పిల్లర్స్ విషయానికి వస్తే 12 పిల్లర్స్, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 పిల్లర్స్. కావాలనుకుంటే ఇంకొక 2 పిల్లర్స్ కూడా వేసుకోవచ్చు. 12 లేదా 14 పిల్లర్స్కు సంబంధించినటువంటి హౌస్ ఇది. ఆయము okay. Next pillars 12 or 14. Doors ఎన్ని అంటే 8 doors. 1 2 3 4 5 6 7 8, 8 doors. Windows కూడా 8 మనకి. 1 2 3 4 5 6 7 8, 8 డోర్స్ 8 విండోస్ కలిగిన ఇల్లు. తర్వాత main door, very very important. Main door మనకు కరెక్ట్ వెస్ట్లో వస్తుంది, వరుణ స్థానము. బెడ్రూమ్ సైజు కొంచెం తక్కువ, drawing room size, hall size, dining size కొంచెం వెడల్పు ఎక్కువ. అట్లా తీసుకొని మనం వెస్ట్ ఫేస్లో కరెక్ట్ వెస్ట్లో మనము మెయిన్ డోర్ అనేది పెట్టడం జరిగింది. సో వరుణ స్థానంలో పెట్టినాము. అదేవిధంగా దీనికి ఆపోజిట్ ఈస్ట్లో కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది, క్రాస్ వెంటిలేషన్. నెక్స్ట్ నార్త్ కుబేర స్థానంలో కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఈ మూడు డోర్లు కూడా కరెక్ట్గా సెంటర్ పాయింట్లో వస్తున్నాయి. నెక్స్ట్ విషయానికి వస్తే టాయిలెట్స్. టాయిలెట్స్ ఎక్కడ వచ్చినాయి? సౌత్ సౌత్ వెస్ట్లో టాయిలెట్స్ రావడం జరిగింది. సెంటర్ పాయింట్ బ్రహ్మస్థానం హాల్లో వస్తుంది. హాల్ నుంచి చూసుకుంటే డిగ్రీస్ వేసుకుంటే మనకు సౌత్ సౌత్ వెస్ట్లో మనకి టాయిలెట్స్ వస్తున్నాయి. ఒక్కోసారి కొద్దిగా అటు ఇటు కావచ్చు. అయితే ఈ సెకండ్ టాయిలెట్లో సగం మాత్రమే సౌత్ సౌత్ వెస్ట్ వస్తుంది. ఈ సగ భాగంలో మాత్రమే ఇక్కడ మాత్రం కమోడ్ పెట్టుకోవాలి. అలాగే ఫస్ట్ టాయిలెట్ అంటే మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్లో ఇక్కడ పెట్టుకోవాలి. రెండు వెంటిలేటర్స్ ఇచ్చుకోవాలి. Okay friends, south south west important అనమాట. ఇది south south west wastage and disposal జోన్లో రెండు టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కిచెన్ వచ్చేసి మనకి సౌత్ ఈస్ట్లో వస్తుంది కొంత. ఇది సౌత్ ఈస్ట్ సెంటర్ పాయింట్ అంటే ఇలా వస్తుంది, కొంత భాగం ఉంటుంది సౌత్ ఈస్ట్కు, సౌత్ ఈస్ట్ వస్తుంది. అలాగే కొంత ఈస్ట్ సౌత్ ఈస్ట్ కూడా వస్తుంది. అయితే దీనికి మనం విరుగుడుగా ఈస్ట్ సౌత్ ఈస్ట్లో రాకూడదు, కొంచెం స్టవ్ కొద్దిగా అవతలకని పెట్టుకోవాలి. అంతేకాకుండా దీనికి విరుగుడుగా ఈస్ట్ సౌత్ ఈస్ట్కు విరుగుడుగా దాని వెనకాల యూటిలిటీ తీసుకోవడం జరిగింది. సో దాని యొక్క ఎఫెక్ట్ అనేది మనకు తగ్గిపోతుంది. ఈస్ట్ సౌత్ ఈస్ట్ అనేది కొంచెం అగ్రెసివ్ మెంటాలిటీ ఇస్తుంది కదా, దాన్ని తగ్గించుకోవడం కోసం ఇమీడియట్గా వెంటనే వెనక వైపు యూటిలిటీ ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బెడ్రూమ్ అనేది ఒకటేమో సౌత్ వెస్ట్లో వచ్చింది, రెండవది సౌత్ సౌత్ ఈస్ట్లో వచ్చింది. అంటే దక్షిణంలో నాలుగో స్థానంలో వస్తుంది. నాలుగో స్థానం చాలా మంచిది, గ్రహక్షత్. ఓకే, అన్నీ మనకు లాభం చేకూర్చేటివే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత నెక్స్ట్ విషయానికి వస్తే బెడ్రూమ్స్ అయిపోయింది కదా. పూజా గది. పూజా గది ఈ కార్నర్లో పెట్టినాం. ఈ కార్నర్లో పెట్టగానే ప్రతి ఒక్కరు ఈశాన్యం అనుకుంటారు. ఈశాన్యం కూడా మంచిదే, కానీ కొంతమందికి ఈశాన్యంలో పెట్టుకోవడం నచ్చదు. కానీ ఇది ఈశాన్యం కాదు, నార్త్ ఈస్ట్ అనేది ఇలా వెళ్ళిపోతుంది, పూజా గది మాత్రం ఇటు ఉంటుంది. ఇది కూడా మనకు ఈస్ట్ నార్త్ ఈస్ట్ అన్నమాట. ఈస్ట్ నార్త్ ఈస్ట్ అంటే పర్జన్య స్థానము మరియు జయంత స్థానం. సో ఇది మంచి స్థానాలు అనమాట. పర్జన్య అంటే సాక్షాత్తు విష్ణుమూర్తికి సంబంధించిన స్థానము. సో మనకి పూజా గది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది.
నెక్స్ట్ ఒకవేళ ఇటు పెట్టుకోవచ్చు, ఈస్ట్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ అపోజిట్ డోర్ అనేది రాకుండా పోతుంది. తర్వాత కిచెన్కి అబ్స్ట్రక్షన్ అవుతుంది, మళ్ళీ ప్లాట్ లెంత్ ఎక్కువ కావాల్సి వస్తుంది. అప్పుడు సన్నగా పొడుగ్గా అవుతుంది ఇల్లు. 30 x 60 అంటే డబుల్ సైజ్, డబుల్ సైజ్ కంటే పెరిగిపోతున్న కొద్దీ ఏంటంటే ఆ ఇంటిలో ఉంటున్న కొద్దీ ఉంటున్న కొద్దీ 20-30 సంవత్సరాలకి స్పైనల్ కార్డుకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా కూడా పెంచుకోకూడదు. సో ఇక్కడ ఈస్ట్ నార్త్ ఈస్ట్లో ఇవ్వడము మంచిదన్నమాట. నెక్స్ట్ ఇదంతా డైనింగ్ ప్లేస్, ఇది హాల్, ఇది డ్రాయింగ్ రూమ్, విజిటర్స్ రూమ్ అనొచ్చు, డ్రాయింగ్ రూమ్ అనొచ్చు, స్టడీ రూమ్ అనొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనకి Borewell, sump, septic tank. Borewell ఎక్కడ ఇచ్చినాం? ఈస్ట్ వైపుగా ఇచ్చినాం. ఇది నార్త్ ఈస్ట్ కదా, ఈస్ట్ వైపుగా ఈస్ట్ నార్త్ ఈస్ట్లో బోర్వెల్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సంపు వచ్చేసి ఈశాన్యం వదిలిపెట్టేసి నార్త్ నార్త్ ఈస్ట్లో సంపు ఇవ్వడం జరిగింది. నార్త్ నార్త్ ఈస్ట్లో సంపు, ఈస్ట్ నార్త్ ఈస్ట్లో బోర్వెల్. అప్పుడు మనకు వాస్తు పురుషుడి యొక్క శిరస్సు భాగంలో రాకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇవి రెండు సెట్ అయిపోయినాయి. నెక్స్ట్ సెప్టిక్ ట్యాంక్ విషయానికి వస్తే ఇక్కడ వస్తుంది. ఈ సెంటర్ ఆధారంగా మనం చూసుకోవాలి, ఇది నార్త్, ఇది వెస్ట్ కదా. వెస్ట్ నార్త్ వెస్ట్లో సెప్టిక్ ట్యాంకు ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు సెట్ అయిపోయినాయి. తర్వాత స్టేర్ కేసు సౌత్ వెస్ట్లో ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే బ్రహ్మస్థానం అనేది ఎఫెక్ట్ కాలేదు మనకు. బ్రహ్మస్థానంలో పిల్లర్ కానీ గోడ కానీ ఏది రాలేదు మనకి. సోమసూత్రానికి కానివ్వండి, తర్వాత హెల్త్ యాక్సిస్ బ్రహ్మసూత్రానికి కానివ్వండి, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. హెల్త్ యాక్సిస్, వెల్త్ యాక్సిస్ మనకి ప్రాబ్లం లేదు. ఫీమేల్ యాక్సిస్, మేల్ యాక్సిస్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా సెట్ చేయడం జరిగింది. నెక్స్ట్ విషయానికి వస్తే 3 సైడ్స్ బాల్కనీ వచ్చింది, మూడు పక్కలు వచ్చింది చూడండి. ఈస్ట్ వైపు బాల్కనీ ఇవ్వడం జరిగింది, నార్త్ వైపు బాల్కనీ ఇవ్వడం జరిగింది. తర్వాత స్టేర్ కేస్తో పాటు ఎట్లాగో వెస్ట్ వైపు కూడా బాల్కనీ వచ్చింది. మూడు వైపులా బాల్కనీ ఇచ్చినాం. ఇంకొకటి ఏంది, ఇంతకుముందే చెప్పుకున్నట్టు మనకు ఈస్ట్ సౌత్ ఈస్ట్లో యూటిలిటీ ఇచ్చినాం. ఎందుకంటే కొంత కిచెన్ భాగం ఈస్ట్ సౌత్ ఈస్ట్లో వస్తుంది కాబట్టి అగ్రెసివ్నెస్ తగ్గించడానికి వెనకాల వెంటనే యూటిలిటీ ఇవ్వడం జరిగింది. ఇది పర్ఫెక్ట్ ప్లాన్ ఫ్రెండ్స్. మీకు ఈ ప్లాన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ప్లాన్స్ కావాలన్నా కూడా విత్ కొలతలు, పిల్లర్స్ మార్కింగ్, డోర్స్, విండోస్, ఆయం లెక్కలు అన్నిటితో సహా ప్లాన్స్ కావాలన్నా కూడా మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కు మీరు ఫోన్ చేయవచ్చు, లేదంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే నేను ఫోన్ చేస్తాను, లేదంటే ఫోన్ చేసినా పర్వాలేదు.
ఇది ఈ విధంగా 100% వాస్తుకు మోస్ట్ సక్సెస్ఫుల్ హౌస్. నా అనుభవంలో నేను చూసిన most successful west facing house అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, అయితే జనరల్గా పొడవు తక్కువ ఉన్నప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఈ బాత్రూంలో అడ్డంగా ఇచ్చేసి పూర్తిగా నిలువుగా ఇక్కడికక్కడే హాల్ ఇస్తారు. అట్లా బాగుండదు, ఒకటే రైలు పెట్టెలాగా అయిపోతుంది. కానీ దీంట్లో మాత్రం హాల్ వేరుగా తీసుకోవడం జరిగింది, ఫ్రంట్ రూమ్ వేరుగా తీసుకోవడం జరిగింది, డైనింగ్ తీసుకోవడం జరిగింది. సో ఇది కొంచెం కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకోసం ఇటువంటి వీడియోస్ ఇంకా చాలా తీసుకొచ్చేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో చూసినందుకు thank you.